అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇటీవల మనకు రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చిందని, అలాగే రేషన్ కార్డుల్లో ఈ యాడింగు డెలీటింగు అంటే మనుషులను యాడ్ చేసుకోవడం కానీ, అలాగే మనుషులను తొలగించుకోవడానికి మనకు అంటే మీ పిల్లలను పాటు కార్డులోకి చేర్చుకోవడానికి, ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళని కార్డులో నుంచి తీసివేయడానికి ఆప్షన్ ఇచ్చారని చెప్పి మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మరి గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ అంటే ఒకే కుటుంబంలో చాలామంది ఉంటే రెండు లేదా మూడు కార్డులుగా ఆ కార్డును విభజించుకోవడం అనమాట. స్ప్లిట్టింగ్ ఆప్షన్, రేషన్ కార్డు లేదా రైస్ కార్డు విభజన. మరి ఈ యొక్క రేషన్ కార్డు మరియు రైస్ కార్డు విభజన ఆప్షన్ ఇచ్చారా? అలాగే మనకు రేషన్ కార్డులోకి యాడింగ్ చేసుకోవడానికి పిల్లలను, అలాగే రేషన్ కార్డుల నుంచి తొలగించుకోవడానికి ఆప్షన్ ఇచ్చారా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ సచివాలయంలో ఉందా లేదా, మరి సచివాలయానికి వెళ్తే ఏం చెప్తున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. అలాగే రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి కూడా మనం ఈ వీడియోలో కొన్ని నిమిషాలు మాట్లాడుకుందాం. రేషన్ కార్డుల ఈకేవైసీ కూడా ఈ నెల ముప్పై ఒకటి అంటే నిన్న నెల ముప్పై ఒకటి, ఈరోజు ఒకటో తారీఖు, మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు పూర్తి చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన ఎక్కడ చూసినా కూడా రేషన్ దుకాణాల వద్ద మనకు ఈ యొక్క రేషన్ కార్డుదారులు ఇబ్బంది పడటం, సర్వర్లు పనిచేయకపోవడం వల్ల మనకు ఈ నెల ముప్పై వరకు కూడా, ఏప్రిల్ ముప్పై వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఈకేవైసీకి అవకాశం కల్పించింది. మరి ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలా వద్దా, అలాగే మనకు ఈ రేషన్ కార్డుల్లో విభజన ఆప్షను, అలాగే యాడింగు డెలీట్ ఆప్షన్ వచ్చిందా లేదా అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. మరి సచివాలయ అధికారులు ఏం చెప్తున్నారనే పూర్తి సమాచారాన్ని మీకు క్లారిటీగా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి రేషన్ కార్డులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. వీడియోను చివరి వరకు చూసేయండి. వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ ఎదురుగా మీకు కనిపిస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం కూడా మీకు నేరుగా మీ ఫోన్ ద్వారా, అది కూడా ఉచితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా దానిపైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన చేసింది ఏపీ ప్రభుత్వం. ఇక గతంలోనే మనకు రేషన్ కార్డులకు సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చిందని, అలాగే రేషన్ కార్డుల్లో యాడింగ్ ఆప్షను, అలాగే డెలీట్ ఆప్షన్ కూడా వచ్చిందని చెప్పి మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఈ రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉందా లేదా, సచివాలయాలకు మన వాళ్ళు వెళ్తూ ఉన్నారు, మరి అక్కడికి వెళ్తే అక్కడ వారు సమాధానం ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. అలాగే ప్రస్తుతానికి రేషన్ కార్డుల ఈకేవైసీ అనేది కొనసాగుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. మరి అన్ని రేషన్ కార్డుదారులు కాకుండా కొంతమందికి మాత్రమే ఈ రేషన్ దుకాణాల్లో ఒక లిస్ట్ అయితే ఇచ్చారు. ఆ రేషన్ దుకాణాల్లో ఆ లిస్టు ప్రకారం వారు రేషన్ అంటే కార్డుదారులకు ఫోన్లు చేసి రేషన్ డీలర్లు వారి దగ్గర ఈకేవైసీ చేయిస్తున్నారు. కొంతమంది రేషన్ దుకాణానికి వెళ్ళి కనుక్కుని లిస్టులో మా పేరుందా లేదా చూడండి అని చెప్పి కనుక్కుని దాని ప్రకారం వారు ఈకేవైసీ పూర్తి చేసుకుంటున్నారు. మరి మార్చి ముప్పై ఒకటిలోపు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి ముందుగా ప్రకటించినా కూడా ఇక్కడ సర్వర్లు మొరాయించడం, లబ్ధిదారులు ఎక్కువగా ఉండడం, అనేక కారణాల చేత ఏంటంటే ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ గడువును ఈ నెల ముప్పయో తారీఖు అయితే మార్చడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా కూడా, బయట ఉన్నా, వేరే ఊర్లో ఉన్నా, మరి ఎక్కడ విదేశాల్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా మీరు దయచేసి మీకు రేషన్ కార్డు అవసరం అనుకుంటే తప్పకుండా మీరు వచ్చి ఈ రేషన్ కార్డు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. మరి రేషన్ కార్డు ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ నెల ముప్పై లోపు, ఏప్రిల్ ముప్పై లోపు మీరు తప్పకుండా మీరు ఎక్కడ ఉన్నా కూడా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా కూడా నేరుగా మీ ఊరికి వచ్చి మీకు రేషన్ కార్డు కావాలి అనుకుంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోండి. మరి ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలా అంటే తప్పకుండా ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక రేషన్ కార్డులో మీరు కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది కూడా వేలిముద్ర వేయాలి. ఈ పాస్ మిషన్లో రేషన్ దుకాణానికి వెళ్ళి మిషన్లో వేలిముద్ర వేస్తేనే మీకు అందరికీ కూడా ఈకేవైసీ పూర్తవుతుంది. ఇక ఒక్కరు ఈకేవైసీ చేసుకోకపోయినా కూడా ఆ ఒక్కరికి రేషన్ బియ్యం ఇవ్వరు, అలాగే ఎటువంటి పథకాలు కూడా రావు. లేకపోతే పూర్తిగా రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా ఈకేవైసీ చేసుకోకపోతే మీ రేషన్ కార్డు రద్దు అవుతుంది. మీకు ఎటువంటి ప్రయోజనాలు కూడా ప్రభుత్వం నుంచి రేషన్తో పాటు మిగిలినటువంటి ప్రయోజనాలను కూడా ఆపివేయడం జరుగుతుందన్నమాట ప్రభుత్వం. కాబట్టి రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోవాలంటే ఖచ్చితంగా చేసుకోవాలి. మరి ఇది రేషన్ కార్డులకు ముప్పై వరకు టైం ఉంది కాబట్టి ఈకేవైసీని మీరు కంప్లీట్ చేయండి. మరి ఇక్కడ రేషన్ కార్డుల విభజన ఆప్షన్ వచ్చిందని చెప్పి మనకు గతంలో ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి సచివాలయాల్లో ఆప్షన్ కూడా రిలీజ్ చేశారు. అయినా కూడా ఇక్కడ మళ్ళీ కూడా ఆపివేయడం జరిగింది. ఎందుకు ఆపివేశారంటే ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియను అయితే తెరపైకి తీసుకొచ్చింది. ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ వల్ల చాలామంది అంటే ఎవరు అందుబాటులో లేనివారు, లేకపోతే ఏదైనా బోగస్ కార్డులు ఉంటే ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ ద్వారా ఆ కార్డులన్నీ కూడా తీసివేయడం జరుగుతుంది, తొలగించడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియను తీసుకొచ్చేసరికి ఈ రేషన్ కార్డుల విభజన అంటే స్ప్లిట్టింగు, డెలీట్, యాడ్ యాడింగ్ మరి వీటినన్నింటిని కూడా ఆపివేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ప్రస్తుతానికి సచివాలయాల్లో ఎక్కడా కూడా ఈ రేషన్ కార్డుల యాడింగ్ కానీ, రేషన్ కార్డుల్లో డెలీట్ కానీ, అలాగే మనకు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు తీసుకోవడం కానీ, అలాగే మనకు ఈ రేషన్ కార్డుల విభజించుకోవడానికి కానీ, రేషన్ కార్డులను స్ప్లిట్ చేసుకోవడానికి కానీ ఎక్కడా కూడా అవకాశం అయితే లేదు. దయచేసి మీరు గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరగాల్సిన పని అయితే లేదు. ఆప్షన్ వచ్చిన వెంటనే మన ఛానల్లో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి ప్రస్తుతానికి ఈ రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే లేదనమాట. అలాగే యాడింగ్ కూడా లేదు, డెలీట్ కూడా లేదు. అలాగే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. లబ్ధిదారులంతా కూడా ఇవి గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఎప్పుడు ఇస్తారు అవకాశం అంటే, ముఖ్యంగా ఈ రేషన్ కార్డుల విభజన ఆప్షన్ కింద మనం ముందుగా చెప్పుకున్నట్లు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఐదు రకాల రేషన్ కార్డులను అయితే ఇక్కడ పంపిణీ చేయబోతున్నారు. సింగిల్ మెన్ కార్డు ఇస్తారు. సింగిల్ అంటే సింగిల్ సింగిల్గా ఉన్నటువంటి మగవాళ్లకు కార్డు ఇస్తారు. అలాగే సింగిల్గా ఉన్నటువంటి ఆడవాళ్ళకు కూడా కార్డు ఇస్తారు. అలాగే మనకు ఒంటరి మహిళ రేషన్ కార్డు ఇస్తున్నారు. మనకు విడో ఎవరైనా సరే భర్త నుంచి విడిపోయి ఉంటే వారు వారి పిల్లలకు రేషన్ కార్డు ఆప్షన్ ఉంది. అలాగే కొత్తగా మ్యారేజ్ అయ్యి స్ప్లిట్ అనుకుంటా స్ప్లిట్ అవ్వాలనుకుంటున్న వారికి కూడా ఆప్షన్ ఇచ్చారు. మనం ముందుగా చూసాం, ఐదు రకాల రేషన్ కార్డులను విభజించుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. మరి మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు, ప్రస్తుతానికి ఆగిపోయింది. ఎందుకంటే ఈకేవైసీ అన్నిటికీ కూడా కారణం కాబట్టి నేను ఈకేవైసీ గురించి కూడా ఇక్కడ చెప్పాను. మరి ఈకేవైసీ చేసుకోకపోతే ఇవన్నీ కూడా మీకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎవరైనా సరే ఉంటే ఇంకా ఈకేవైసీ చేసుకుని వారు నెల రోజుల సమయం ఉంది. ఈ నెల రోజుల్లోపు మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మళ్ళీ గడువు పొడిగిస్తారనే అవకాశం లేదు. కాబట్టి మీరు వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మరి రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ కనుక వస్తే చాలా మంచి అవకాశం ఉంది. అంటే ఒకే కుటుంబంలో చాలామంది ఉమ్మడిగా ఉంటారు. మరి వాళ్ళంతా కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటారు. మరి వాళ్ళ తల్లిదండ్రులు కానీ వారి పిల్లలు కానీ వాళ్ళు భార్యాభర్త ఇలా అందరూ కూడా ఒకే రేషన్ కార్డులో ఉండడం వల్ల ఏంటంటే మనకు వారికి కొన్ని ప్రయోజనాలు అయితే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రయోజనాలన్నీ కూడా మిస్ అవుతారు. మరి అటువంటప్పుడు ఈ రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. నేను ముందుగా చెప్పినట్లు ఐదు రకాల స్ప్లిట్లు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఐదు రకాలుగా మీరు రేషన్ కార్డును విభజించుకోవచ్చు. త్వరలోనే మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో ఆప్షన్ ఎనాబుల్ అవుతుంది. అంటే మళ్ళీ కూడా ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ ఆప్షన్ ద్వారా మీ రేషన్ కార్డును మీరు స్ప్లిట్ చేసుకోవచ్చు, అంటే విభజించుకోవచ్చు. అంటే ఒకే కుటుంబంలో రెండు లేదా మూడు రేషన్ కార్డులు మీకు తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి అంతేకాకుండా ఈ రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నది, ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి ఆప్షన్ రేషన్ కార్డులో పిల్లలను చేర్చుకోవడానికి యాడింగ్ యాడింగ్ ఆప్షన్ కోసం అయితే కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళకు పెళ్ళైనప్పుడు రేషన్ కార్డు తీసుకుని ఉంటారు, తర్వాత వారికి పిల్లలు పుట్టింటారు. మరి ఆ పిల్లల్ని ఇప్పుడు రేషన్ కార్డులోకి చేర్చుకోవాలి. మరి రేషన్ కార్డులోకి చేర్చుకోవాలంటే ప్రభుత్వం ఆప్షన్ ఇవ్వాలి. మరి ఇక్కడ యాడింగ్ ఆప్షన్ కూడా ఇంకా మనకు ఇవ్వలేదు కాబట్టి యాడింగ్ ఆప్షన్ కూడా లేదు, ఎవరు కంగారు పడద్దు. అలాగే కొంతమంది రేషన్ కార్డుల్లో ఉన్నటువంటి వారు చనిపోయి ఉంటారు. మరి అటువంటి వారిని తొలగించుకోవాలి. మరి అటువంటి వారిని డెలీట్ చేసుకోవాలి. డెలీట్ చేయడానికి కూడా ఆప్షన్ అయితే లేదు.
కాబట్టి మీరు ఇబ్బంది పడొద్దు, గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళొద్దు. ఇక్కడ ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ఇచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అప్డేట్ అయితే నేను ఇస్తాను. తర్వాత మీరు ఈ రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ కానీ, రేషన్ కార్డులో యాడింగ్ కానీ, రేషన్ కార్డులో డెలీట్ కానీ మీరు చేసుకోవచ్చు. అలాగే మరి కొత్త రేషన్ కార్డులకు ఏమైనా దరఖాస్తులు స్వీకరిస్తున్నారంటే మనకు ప్రస్తుతానికి కొత్త రేషన్ కార్డులకు ఎటువంటి దరఖాస్తులు కూడా స్వీకరించడం లేదు. రెండు దరఖాస్తులను అయితే స్వీకరిస్తున్నారు. ఎప్పటి నుంచో ఉంది ఇది. మైగ్రెంట్ వర్కర్సు అలాగే మనకు సీఎం అష్యూర్డ్ వాళ్ళకి ఈ రెండు ఆప్షన్స్ మాత్రం ఉన్నాయి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి. వారికి తప్ప మిగిలినటువంటి వారికి, మన ఏపీలో ఉన్నటువంటి వారికి అవకాశం లేదు. కాబట్టి ప్రస్తుతానికి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులను కూడా ఏపీ ప్రభుత్వం స్వీకరించడం లేదు. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ పూర్తయినతేనే మనకు కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు స్వీకరిస్తారు. అలాగే మనకు రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఉంటుంది, రేషన్ కార్డులో యాడింగ్ ఉంటుంది, డెలీట్ కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. మరి ఈ నెలంతా కూడా మనం వెయిట్ చేయాలి. మే నెలలో మనకు బహుశా అవకాశం రావచ్చేమో. ఇది మనకు రేషన్ కార్డులకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ మీకు జెన్యున్గా అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి అప్డేట్ కూడా మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.